పరిశుద్ధ గ్రంథంలో ఎలీషా అద్భుతమైన పరిచర్య వ్రాయబడి ఉన్నది. ఎలీషా తన పనిలో నిమగ్నమై దుక్కి దున్నుచుండగా అతను సేవ నిమిత్తము పిలువబడ్డాడు. అతనికి గల పన్నెండు అరకల ఎడ్లు అతన్ని ధనవంతునిగా తెలుపుచున్నవి. సేవకు పిలువబడినప్పుడు సంపూర్ణంగా ఎలీషా సమర్పించుకొని ఏలియా వెంట వెళ్ళాడు. తన తల్లిదండ్రులను గౌరవించిన వ్యక్తిగా ఎలీషా మనకి కనపడుతున్నాడు. ఎలీషా దేవుని సేవ నిమిత్తము రెండంతల ఆత్మ నిమిత్తము విజ్ఞాపన చేశారు. తన సర్వ వ్యక్తిత్వమును దేవుని కొరకు వాడెను. ఎలీషా అచంచల మనస్కుడు, ధనమునకు అమ్ముడుపోయినవాడు కాడు. విజయాత్మక శక్తితో ఇతడు జీవించాడు. ఎలీషా ఆధ్యాత్మిక దర్శనం గల ప్రవక్త. ఎలీషా ప్రార్థన ద్వారా చేసిన కొన్ని అద్భుతములు. కుండలోని విషమును ఇతడు తీసివేశాడు. గిల్గాలులో ఇరువది రొట్టెలు, గోధుమ వెన్నులు, పండ్లు వంద మందికి వడ్డింపగా మిగిలిపోయాయి. నయమాను కుష్టును యొర్దానులో మునుగుమని చెప్పి శుద్ధి కలుగునట్లు చేసెను. ఆయన సమాధిలో పెట్టబడిన శవము ఎలీషా శల్యములకు తగిలి బ్రతికెను. ఆమేన్.